శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం కదండి. అలాగే వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం చేసే ఏ పరిహారమైనా, ఏ పూజ అయినా, ఎలాంటి బీజ మంత్రమైనా, ఏంజల్ వర్డ్స్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్స్ నెంబర్స్, ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతున్నాయి. అయితే ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే, ఆదివారం పంచమి తిథి కలిసి రావడం చాలా విశేషమైన రోజు కాబట్టి లక్ష్మీ కటాక్షం కోసం మనం చేసే ఏ పూజ అయినా కానీ, ఏ మంత్రమైనా కానివ్వండి, చాలా మంచిగా ఫలించి మంచి ఫలితాన్ని మనకు అందిస్తున్నారు అమ్మవారు. అలాంటి మంచి రోజున మనం ఒక చిన్న తాంత్రిక పరిహారం అనేది చూద్దాము. పంచమి రోజు మనం చేసే ఎలాంటి పూజైనా సరే మనకి విశేషంగా ఫలించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని మనం చేసే పూజల్లో ఒక తాంత్రిక పరిహారం అనేది ఇప్పుడు మనం షేర్ చేసుకోబోతున్నాము. పరిహారంతో పాటు ఏంజిల్ నెంబర్ అనేది కూడా ఒక బీజ మంత్రాన్ని ఉపయోగించి ఏంజిల్ నెంబర్తో మనం చేసే ఈ పూజ, ఈ తాంత్రిక పరిహారం అనేది మనకి లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం కలగడానికి, లక్ష్మీ యోగం అంటే ధనయోగం అనేది మనకి సిద్ధించడానికి ఈ పరిహారం అనేది మనం చేసుకోబోతున్నాము. ఈ పరిహారం ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ విధంగా చేయాలనేది ఈ రోజు వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాము. ఈ పరిహారాన్ని ఉదయమే దీపారాధన చేసేటప్పుడైనా సరే చేసుకోవచ్చు, లేదంటే రాత్రి పూజ అమ్మవారి వారాహి అమ్మవారికి మనం రాత్రి పూజ చేసుకుంటాం కదా, పడుకునే ముందైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ తాంత్రిక పరిహారం అనేది పంచమ గడియల్లో చేసుకుంటే అమ్మవారు మనకి అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తారు. అయితే ఈ తాంత్రిక పరిహారానికి కావాల్సినటువంటివి ఏంటి అంటే, ఒక 5 రూపాయల కాయిన్ అండి, అలాగే ఒక 5 యాలకులు. 5 అనేది మనకి ఫ్రెష్గా యాలకులు అనేవి చాలా బాగా ఉండేటటువంటివి చూసుకోవాలన్నమాట. కొంచెం కలర్ తగ్గిపోయేలా ఉండడం కాకుండా మంచిగా పచ్చగా ఫ్రెష్గా ఉండేటటువంటి ఒక 5 యాలకులు అనేవి తీసుకోవాలి. అలాగే ఒక వైట్ పేపర్ని కూడా తీసుకోవాలి. రెడ్ కలర్ పెన్ కానివ్వండి, గ్రీన్ కలర్ పెన్ కానివ్వండి, ఈ 3 వస్తువులు కూడా మనం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మొదటిగా ఏం చేయాలంటే, మనం తీసుకున్న 5 యాలకుల మీద ఇప్పుడు చెప్పబోయే ఏంజల్ నెంబర్ అనేది రాయాలన్నమాట. ఈ 5 యాలకుల మీద రెడ్ కలర్ పెన్నుతో కానీ లేదంటే గ్రీన్ కలర్ పెన్నుతో కానీ ఈ 2 కలర్ పెన్నులతో ఏదైనా సరే పర్వాలేదు. ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ అనేది ఈ 5 యాలకుల మీద రాసి ఉంచుకోవాలి. ఆ నెంబర్ ఏంటంటే 897. యాలకుల మీద ఆ నెంబర్ను రాసామంటే మనకి ధనయోగం కలిగించే ఒక లక్కీ నెంబర్ అనమాట. కాబట్టి ఈ నెంబర్ అనేది రాసుకోవాలి. అలా రాసిన తర్వాత ఒక వైట్ పేపర్ని తీసుకొని ఆ వైట్ పేపర్లో ఒక 5 రూపీస్ కాయిన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. వైట్ పేపర్ మీద ఇప్పుడు చెప్పుకోబోయే బీజ మంత్రంతో కూడిన ఏంజల్ నెంబర్ అనేది రాసుకోవాలి. మనం గ్రీన్ కలర్తో పెన్ను కానీ రెడ్ కలర్తో పెన్ను కానీ రాసుకోవచ్చు. ఆ బీజ మంత్రం ఏంటంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. హోం హ్రీం గ్రీం హ్రీం 2190. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం హ్రీం గ్రీం హ్రీం 2190. ఇలా ఈ బీజ మంత్రాన్ని మీరు తెలుగులో అయినా రాసుకోవచ్చు, లేదంటే ఇంగ్లీష్లో అయినా సరే రాసుకోవచ్చు. దాంతోపాటు ఏంజల్ నెంబర్ అనేది మనం రాసి ఉంచితే అప్పుడు మనకు వైట్ పేపర్లో మనం ఇది రాసాం కదా, ఆ పేపర్లోనే 5 రూపాయల కాయిన్ అనేది మనం వేయాలన్నమాట. మనం లక్కీ నెంబర్ రాసిన తర్వాత ఈ 5 యాలకులు కూడా ఆ పేపర్లోనే వేసేసి ఆ పేపర్ని మడిచేయాలి. అలా మడిచిన తర్వాత లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ వారాహి అమ్మవారి పటం ముందు కానీ ఆ రాత్రంతా కూడా అలాగే ఉంచేయాలి. మనం మామూలుగా వారాహి అమ్మవారి పూజ అనేది 7 నుంచి 8 గంటల లోపు మనం పూజ అనేది హోరా టైంలో చేసుకుంటాం కదా. అలా చేసుకున్న తర్వాత ఈ పరిహారం అనేది మొదలు పెట్టాలి. అలా మీరు మూటలా కట్టేసినటువంటి ఆ అమ్మవారి ముందు ఉంచేశారు కదా, అలా ఉంచిన తర్వాత తెల్లవారు అంటే మరుసటి రోజు ఉదయాన్నే సోమవారం ఉదయాన్నే స్నానం చేసి అమ్మవారి పాదాల దగ్గర ఉండేటటువంటి అంటే మనం కాగితంతో యాలకులు ఆ 5 రూపీస్ కాయిన్స్ పెట్టుకున్నాం కదా, ఆ మూటను తీసుకుని వచ్చి ఏదైనా ఒక జాడీలో అంటే మూత ఉన్న జాడీలో ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచుకున్న తర్వాత మనం ప్రతిరోజు కూడా నిద్రపోయేటప్పుడు మన పక్కనే ఉంచుకొని పడుకోవాలన్నమాట. మన తలగడ పక్కన పెట్టుకుని పడుకోవాలి. ఇలా మనం ప్రతిరోజు కూడా ఒక నెల రోజులనేది ఈ విధంగా చేసినట్లయితే మీకు ధనయోగం అనేది తప్పకుండా కలుగుతుంది. మీకు డబ్బుకి అభివృద్ధి అనేది జరుగుతుంది. మీ సంపాదన అనేది పెరుగుతుంది. అలాగే మీరు ఏ పని చేసినా కూడా దాంట్లో మీకు విజయం అనేది కలిగి డబ్బు అనేది మీకు తెలియకుండానే ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉంటారనమాట. ఇలాంటి మంచి మంచి యోగం కలిగించే పనులన్నీ కూడా మనం చూసిన వెంటనే మొదలు పెట్టాలని అనుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా ఇలాంటి వసలు వదులుకోకూడదు. ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేసేటప్పుడు ఎప్పుడు అందరూ అనుకుంటూ ఉంటారు, మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎన్నో వ్రతాలు చేస్తున్నాము, ఏవేవో చేస్తున్నాము, కానీ మాకు లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం అనేది కలగడం లేదు, అప్పులు తీరడం లేదు, మేము ఎప్పుడు కూడా సంపాదనలో అభివృద్ధి కాలేకపోతున్నామని బాధపడే వాళ్ళు తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న పనులు, ఏ ఖర్చుతో కూడిన పనేమీ లేదు కదా, ఒక 5 రూపాయలతో మనం ఇలా చేసినట్లయితే 5 లక్షల వరకు మనకి డబ్బు అనేది చేరుతుంది. అలాంటి ఈ పరిహారాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మేము పీరియడ్ సమయంలో ఉన్నాం కదండి, నాన్ వెజ్ తినమండి చేసుకోవచ్చంటే అస్సలు చేసుకోవద్దండి. నాన్ వెజ్ తినగానే అస్సలు చేసుకోవద్దు, పీరియడ్ సమయంలో కూడా అస్సలు చేసుకోవద్దు. చాలా నియమ నిష్టలతో చక్కగా పంచమి రోజు ఉదయాన్నే లేదంటే రాత్రైనా సరే అమ్మవారి ముందు ఇలా ఇప్పుడు చెప్పుకునే విధంగా ఈ పరిహారం చేసుకొని మీరు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు మీ తలగడ దగ్గర పెట్టుకుని పడుకోవాలన్నమాట. మీరు పీరియడ్స్ టైంలో ఉండేటప్పుడు ఆ 3 రోజులు ఉంటాయి కదా, ఆ 3 రోజులు మాత్రమే ఆ తలగడ కింద మాత్రం పెట్టుకోకండి. ఇంకా ప్రతిరోజు కూడా ఒక నెల రోజుల తర్వాత ఇలా చేస్తూ ఉండండి. ఒక నెల తర్వాత దీన్ని తీసి దీన్ని మీరు అంటే అమ్మవారి ముందు ప్రతిరోజు కూడా మీరు సాంబ్రాణి వేసుకుంటారు కదా, సాంబ్రాణి వేసేటప్పుడు ఆ యాలకులు అందులో వేసేయండి. లేదు అంటే ఎవరైనా తొక్కని ప్రదేశంలో కానీ పారే నీళ్ళలో కానీ వేసేయండి. ఇక 5 రూపాయల కాయిన్ ఉంది కదా, 5 రూపాయల కాయిన్ అనేది ఏదైనా దేవుడు హుండీలో వేయండి. లేదు అంటే మీ ఇంట్లో మీరు ఎక్కడైతే డబ్బు పెట్టుకుంటారో ఆ బీరువాలో మాత్రమే పెట్టుకోవాలన్నమాట. అంటే మీరు గల్లాపెట్టులో కానివ్వండి, వ్యాపార స్థలంలో కానివ్వండి, మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఈ 5 రూపాయల కాయిన్ అక్కడ పెట్టుకోండి. ఇలా మీరు నెలకొకసారి ఏదైనా అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులలో అంటే పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి, అమావాస్య తిథులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి తిథుల్లో ఈ యొక్క పరిహారాన్ని చేసుకొని మీరు ప్రతిరోజు కూడా అంటే నెలకొకసారి మారుస్తూ ఉన్నట్లయితే మీకు తప్పకుండా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పీడకలలు కానివ్వండి, ఎందుకంటే మనం తలగడ కింద పెట్టుకుని పడుకుంటాం కదా, పీడకలలు కానివ్వండి లేదంటే అనారోగ్య సమస్యలు కానీ తప్పక అవేవి కూడా మీ దరి చేరవన్నమాట. అమ్మవారి అనుగ్రహంతో మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీ ఇంటిల్లిపాది కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.